తెలంగాణ ఇచ్చిన తల్లి, 60 సంవత్సరాల ఆకాంక్ష నెరవేర్చిన తల్లి సోనియా గాంధీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ బిడ్డలందరూ కూడా ఈ రోజు ప్రజా ప్రభుత్వంలో మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కానీ, అదే విధంగా ఉద్యోగులకు ప్రమోషన్స్, అదే విధంగా మరి రైతన్నల ఇళ్లలో కూడా సంతోషం కోసము ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, పేదింటి బిడ్డలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం, ప్రతి పేదింటి బిడ్డ గుడిసెలో ఉన్నా కూడా వెలుతురును మరి స్వీకరించేందుకు ఉచితంగా 200 యూనిట్ల కరెంటు, అదే విధంగా పేదవాళ్ళందరూ కూడా ఆత్మగౌరవంతో మరి సెక్యూర్గా బతకాలని గృహ నిర్మాణాలు, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలను మరి ఇందిరమ్మ రాజ్యంలో సోనియమ్మ ఆదేశాలనుసారము సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము నిర్వహించడం జరుగుతా ఉంది 1 ఇయర్ అయిన సందర్భంగా. అదే విధంగా ఈరోజు సోనియమ్మ బర్త్డే కూడా మరి ఘనంగా నిర్వహించుకుంటూ, తల్లి అంటే సోనియమ్మ లాగా ఉండాలి, బిడ్డలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి తల్లి. తెలంగాణ ఇస్తే ఆంధ్రలో పార్టీ అంతమైపోతుందని తెలిసినప్పటికి కూడా ఇచ్చిన మాటను కట్టుబడి ఉంది. తన జన్మదినాన్ని పురస్కరించుకొని మరి తెలంగాణ ఇస్తానని ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఈ రోజు తెలంగాణ ఏర్పాటుకు ప్రముఖ పాత్ర పోషించి మరి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి జన్మదినాన్ని మనం ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై సోనియమ్మ. బాగా రాసినావా? చదువులు ఏమన్నా రాసినావా?
అమ్మ కొంచెం జరగ అమ్మ కొంచెం.
ఇక్కడ మన దగ్గర ఇంకా ఉన్నది అది. ఏం పని చేస్తారు? మీ వాళ్ళు వచ్చినట్టుంది ఎలక్ట్రీషియన్ 51G వాళ్ళు. ప్రశాంత్ యాదాద్రి భువనగిరి జిల్లా. తను నా మీద అభిమానంతో, ప్రేమతో నా చరిత్రనంతా కూడా మరి పాటల రూపంలో అందించి ఈరోజు రిలీజ్ చేస్తున్నందుకు తమ్ముడికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చరిత్ర కానీ భవిష్యత్తు కానీ ఏది.
ఏదైనా కూడా వాస్తవాలకు ప్రతిరూపంగా ప్రతి ఒక్కరూ పనిచేస్తే సమాజంలో అంతరాలు లేనటువంటి సమాజం, సమస్యలు లేనటువంటి సమాజాన్ని నిర్మించుకోవడమే లక్ష్యంగా అందరం ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ, గ్రామ మహిళలు కానీ, యువత కానీ, ప్రజలు కానీ కలిసి పనిచేయాలని కోరుకుంటూ ఈ రోజు మాకు కూడా చాలా సంతోషం. తెలంగాణ ప్రకటించినటువంటి రోజు, ఆ రోజు సోనియమ్మ గారి బర్త్డే ఈ రోజు. సో తెలంగాణ వ్యాప్తంగా కూడా మరి మనం అందరం సంబరాలు చేసుకున్నటువంటి రోజు. అందరికీ కూడా మీ అందరి యొక్క పోరాటాలు, అదేవిధంగా ఆవేదన విన్నటువంటి తల్లి సోనియా గాంధీ గారు మరి తన జన్మదినాన్ని పురస్కరించుకొని మనకు తెలంగాణ కూడా ప్రకటించి వదిలేయడం కాకుండా తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ గారికి కూడా మరి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.